దేవాని దివ్యవాక్యము ఇవిగా మాకు దొరికెను.
ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. దేవుని ఉనికికి అనేక రుజువులున్నాయి. దేవుని ఉనికిని తెలియచేసే రుజువుల్లో మొదటిది దేవుని వాక్యమేనని గత ఎపిసోడ్లో మనం చూసాం. ఈ ఎపిసోడ్లో దేవుని ఉనికిని తెలియచేసే రెండవ రుజువైన మనస్సాక్షిని గురించి తెలుసుకుందాం. మనస్సాక్షిని ఇంగ్లీష్లో కాన్సైన్స్ అంటారు. కాన్సైన్స్ అనేది లాటిన్ పదం. గ్రీకులో దీనిని సునీడెసిస్ అంటారు. సునీడెసిస్ అనగా అంతర్గత స్పృహ, నైతికంగా మంచి చెడులను వేరు చేసే ఒక ఆలోచన ప్రక్రియ. దేవుడు ప్రతి మనిషిలో మనస్సాక్షిని ఉంచాడు. ఈ మనస్సాక్షి వల్లనే మనకు మారు మనస్సు పొందుటకు అవకాశం ఉన్నది. జంతువులు, పక్షులు మరియు చేపలకు మనస్సాక్షి లేదు గనుక వాటికి మారు మనసు పొందుటకు అవకాశం లేదు. మనం ఎంత ప్రార్థన చేసినా మారు మనసు పొందిన కుక్కను కానీ, మారు మనసు పొందిన పందిని కానీ, మారు మనసు పొందిన పిల్లిని కానీ, లేక చేపను కానీ మనం చూడలేం. మనస్సాక్షిని గురించి బైబిల్ గ్రంథంలో చాలా ఎక్కువగానే వివరించబడింది. మంచి మనస్సాక్షిని గురించి హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు పద్దెనిమిదిలో, బలహీనమైన మనస్సాక్షిని గురించి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనములోను, అలాగే అపవిత్రమైన మనస్సాక్షిని గురించి తీతు పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వచనములోను, ఎస్సీర్డ్ అనగా వాత వేయబడిన మనస్సాక్షిని గురించి తిమోతికి అపోస్తలుడైన పౌలు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం మూడో వచనంలోనూ మనం చూస్తాం. ఈ మనస్సాక్షులను గురించి ఒక ప్రత్యేకమైన వీడియోను బైబిల్ విద్యార్థుల కొరకు నేను మరోసారి తయారు చేస్తాను. అయితే ఇప్పుడు మనస్సాక్షి దేవుని ఉనికికి ఎట్లు రుజువో చూసే ముందు మనస్సాక్షి నిందితులను అపరాధులుగా ఎట్లు రుజువు చేస్తుందో ఆఫ్రికా దేశములోని ఒక తెగవారు అనుసరించే విధానాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నా. ఆఫ్రికా దేశంలోని ఒక ప్రత్యేక తెగవారు వారిలో తప్పు చేసిన వారిని పట్టుకోవడానికి మనస్సాక్షి సహాయంతో ఒక అద్భుతమైన విధానాన్ని అనుసరిస్తారంట. ఆ విధానం ఏమిటంటే, మొదట నిందితులను వరుసగా నిలబెడతారు. ఒక కత్తిని ఎర్రగా కాల్చి ఒక్కొక్కరు నాలుకపై పెడతారంట. నాలుకపై, తప్పు చేయని వారి నాలుకపై లాలాజలం ఉంటుంది కనుక కాల్చిన కత్తి ఆ నాలుకను తాకినప్పుడు ఎక్కువగా నొప్పి కలగదు. అయితే తప్పు చేసిన వారి నోరు ఎండిపోయి నాలుక పొడిగా ఉంటుందంట. గనుక ఆ ఎర్రగా కాల్చిన ఆ కత్తి నాలుకకు తగలగానే భయంకరమైన నొప్పితో మనిషి విలువెల్లాడుతాడు. ఆ కత్తి నాలుకకు అతుక్కుపోతుంది. కొన్నిసార్లు నాలుక తెగిపోయే ప్రమాదం కూడా ఉందంట. ఈ విధంగా మనస్సాక్షి నేరస్తులను పట్టి అప్పగిస్తుందంట. ఈ వాక్యం వింటున్న వారికి నాదో మనవి, ఈ ప్రయోగాన్ని మీరు ఎక్కడ చేయకండి సుమా. సరే, ఇప్పుడు మనస్సాక్షి దేవుని ఉనికికి ఎట్లు రుజువో రేపటి ఎపిసోడ్లో చూద్దాం. ప్రార్థన చేసుకుందాం. యేసు ప్రభువా, నీకు వందనాలు. నీ వాక్యాన్ని విని అర్థం చేసుకోవటానికి, మారు మనసు పొందటానికి మాలో మీరు మనస్సాక్షిని ఉంచినందుకు వందనాలు. నీ వాక్యపు కిరణాలు ఆ మనస్సాక్షిపై పడినప్పుడు మనస్సాక్షి మంచిగా మారి మాకును మంచిని గూర్చినటువంటి ప్రేరేపణలను కలిగిస్తుంది. కనుక ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరూ వారి యొక్క మనస్సాక్షి ద్వారా త్రిప్పబడి నీకు లోబడి నీ వాక్యానుసారంగా జీవించుటకు వారు సమర్పించుకుంటకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.